విలేకరులందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు మేము వింజం రెవెన్యూ గ్రామం గంగాధర్ మండలం నుంచి కూడా శ్రీ సిద్ధేశ్వర స్వామి కొండకు సంబంధించిన వాళ్ళందరూ ఇక్కడ రావడం జరిగింది కలెక్టర్ ఆఫీస్ గారికి. ఈరోజు పీజీఆర్ఎస్ నందు గుడి యొక్క మాన్యం దాదాపు 200 సర్వే నంబర్ 296 సర్వే నంబర్ నందు దాదాపు 60 ఎకరాల పైన ఉండే నేలను 60.73 ఎకరాలు ఉండే నేలను కొంతమంది వ్యక్తులు కొండ చుట్టూ కూడా ఆక్రమించుకుంటున్నారని చెప్పి చుట్టుపక్కల దాదాపు ఒక 90 పైచులకు గ్రామాలందరూ కూడా వివిధ దేవాలయాలకు అక్కడికి విచ్చేస్తుంటారు.
296, 60.73.
శ్రీ సుబ్రహ్మణ్య స్వామి కావచ్చు, పార్వతీ ప్రసన్న సర్వే సమేత వాళ్ళు కావచ్చు, ఆంజనేయ స్వామి కావచ్చు, శ్రీరాములు స్వామి వారి దేవాలయాలు కావచ్చు, ఇవన్నీ కూడా అక్కడ దాదాపుగా మనకు 10 దేవాలయాలు అక్కడ లొకేట్ చేయడం జరిగింది. తరతరాలుగా దాదాపు 100 సంవత్సరాల పైగా కూడా అందరూ కూడా అక్కడ దేవాలయాలు సందర్శిస్తున్నారు. కొంతమంది వ్యక్తులు వాటిని జేసీబీలతో చదును చేసి ఆక్రమించుకుంటున్నారు. కాబట్టి అందరూ కూడా ఈరోజు మన చిత్తూరు కలెక్టర్ కార్యాలయానికి వచ్చి పీజీఆర్ఎస్ నందు నమోదు చేయడం జరిగింది. వాటి యొక్క బౌండరీస్ అన్నీ కూడా తేల్చి మన భక్తులందరికీ కూడా చుట్టుపక్కల దాదాపు 90 ఊర్లకు సంబంధించిన వాళ్ళందరికీ కూడా హద్దులు చూపించి సర్వేరాలు నాటించి ఆ దేవస్థానానికి సంబంధించిన భూముల్ని కాపాడవలసిందిగా కోరుచున్నాం.
సిద్దేశ్వర స్వామి కొండ ధర్మకర్త మండలి సభ్యుడు మునిరత్నరెడ్డి కొండ చుట్టూ ఉండే స్థలం ఆక్రమణ కాకుండా జేసీబీలతో సదరం చేస్తూ ఉన్నారని మాకు తెలిసింది. దీనిపైన కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, తహసీల్దారు వీళ్ళంతా చర్యలు తీసుకొని అద్దురాళ్ళు నాటి గుడికి దీన్ని ఉండేట్టుగా చూడాలని ప్రార్థిస్తున్నాం. వేరే వాళ్ళు ఇతరులు సతీష్ అనే అతను పక్కన ఉండి చేస్తూ ఉన్నారు.
పొలిటికల్గా స్థానికులు ఆడ గ్రామస్తుల
పొలిటికల్గా చేసుకొని ఉండేదాన్ని తోసుకొని తోసుకొని కొండ
ఎంత స్థలం ఉంటుందా మొత్తం వాళ్ళు కబ్జా చేసింది?
ఉంటుంది. ఇప్పుడు
ఒక 10 ఎకరాలు వాళ్ళు చేసుకునేది, ఒక 10 ఎకరాలు.
ఒక 2 ఎకరాల పైన,
10 ఎకరాలు.
10 ఎకరాలు, 10 ఎకరాలు.
10 ఎకరాలు.